ఏరా వల్లి, హాల్లో బూజు దులుపడం అయిపోయిందా?
అయిపోయింది మేడం. మాకీ ఎప్పుడో అయిపోయింది మేడం.
నా రూంలో బూజు ఎక్కువగుంది, దులుపుదురారా.
సరే మేడం, నీకీ బూజు ఎక్కువ బాగా దులుపుతా మేడం. మీకీ రూమ్లో బూజు బాగా ఉంది మేడం.
అవునారా? మీ సార్ పోయినప్పటి నుండి బూజు బాగా పట్టిందిరా.
జర జర ఆగండి మేడం, మీకీ బూజు బాగా దులుపుతా.
అబ్బా అబ్బా,
బూజు బాగా దులుపుతున్నానా?
అది కాదురా, కంట్లో బూజు పడిందిరా.
ఏది మేడం, నాకీ చూడనివ్వండి.
అబ్బా, అబ్బా మంట. రే ఏంటి వల్లి, ఏం చేస్తున్నావురా?
అది మేడం, నీకీ బూజు పడింది కదా మేడం.
ఛీ! ఓ పనోడితో నువ్వు చేసే పని ఏంటిది? నన్ను క్షమించు చెల్లి. నువ్వు చేసే పని ఏమన్నా బాగుందక్క? వాడి పనోడు పది మందికి తెలిస్తే ఏమవుతుందక్కా? ఏదో తొందరపాట్లు జరిగిపోయింది చెల్లి. మన ఫ్యామిలీ పరువు ఏమవుతుంది పది మందికి తెలిస్తే? హా, ఇలా చేయడం చాలా తప్పు కదూ. నన్ను క్షమించు చెల్లి, ఇంకెప్పుడు చేయను చెల్లి.